కొంచెం ముందుకి. ఎలీషాని చంపడానికి, ఇశ్రాయేలు దేశపు రాజును చంపడానికి సిరియా దేశపు వారు బయలుదేరారు. అయితే ఎలీషా అంటున్నాడు, అయ్యయ్యా అదిగో ఆ సైన్యం బయలుదేరింది, కాబట్టి ఏ సైన్యమైతే వచ్చారో, ఎంతమంది సైన్యమైతే వచ్చిందో, ఈటెలు బల్యాలు పట్టుకొని వచ్చారో వారందరిని ఏం చేస్తావంటే గుడ్డివారిని చేసే ప్రభువా అన్నాడు. అంటే ఇప్పుడు ఎలీషాకి ఎంత కోపం కదా శత్రువులు అంటే. అమ్మ వినండి వినండి, ఎలీషాకి ఎంత కోపం అంటే శత్రువులు కనబడగానే ఏం చేశాడు? గుడ్డివారిని చేయమన్నాడు. బా ఎలీషాకి ఎంత కోపం అనుకున్నాం. మళ్ళీ ఎలీషా ఏమంటున్నాడు? ఆ గుడ్డివారైనటువంటి శత్రువుల దగ్గరికి వెళ్ళిపోయి అంటాడు కదా, అయ్యా మీరు ఎక్కడికి బయలుదేరారు అడుగుతా. ఏమడుగుతున్నాడు? ఇప్పుడు 100 మంది వచ్చారనుకోమా, 100 మందిని గుడ్డివారిని చేశాడు ఎలీషా దేవుని ప్రార్థన ద్వారా. వారందరూ గుడ్డివారు, ఈటెలు పట్టుకొని బల్యాలు పట్టుకొని గుర్రాలు పట్టుకున్న వాళ్ళు గుడ్డివారు అయిపోయారు. ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా ఎలీషా అంటున్నాడు అంటే, అయ్యా మీరు ఎక్కడికి? ఇప్పుడు ఈయన చంపడానికే వచ్చారు వాళ్ళందరూ, కానీ గుడ్డివారు కదా చూడలేకపోయారు. అయ్యా మేము ఇలాగా పలానా పని మీద వచ్చామని చెప్పారు. అయితే ఎలీషా అంటున్నాడు, ఆ ప్రదేశం నాకు బాగా తెలుసు, కాబట్టి మీరు ఏం చేస్తారు, నన్ను వెంబడించండి. నన్ను వెంబడిస్తే మీరు గుడ్డివారు కదా, నా చేయి మీరు పట్టుకున్నట్టుగా మీరు వెంబడిస్తే గనక మీరు ఎక్కడికి వెళ్ళాలో నేను దారి చూపిస్తాను అన్నాడు. బా ఎలీషాకి ఎంత కోపం కదా వాక్య ప్రకారం గమనించుకుంటే. తీసుకెళ్ళి తీసుకెళ్ళి రాజుగారి యొక్క ఆస్థానంలో తీసుకెళ్ళాడు. ఎవరు? ఇశ్రాయేలు దేశపు రాజులు ఎక్కడైతే ఉంటారో, ఇశ్రాయేలు సైన్యం ఎక్కడైతే ఉంటుందో వారి మధ్యకు తీసుకెళ్ళి చిన్న ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా వీరందరి కళ్ళు చూడు, ఆ మాట చూడు, ఎవరు మధ్యలో ఉండగా, ఎవరు మధ్యలో ఉండగా ప్రార్థన చేస్తున్నాడని ఆలోచన చేస్తూ ఉంటే 20 వచ్చి చదవండి, 6:20, 6:20. వారు షోమ్రోనులోనికి వచ్చినప్పుడు అతడు, యెహోవా వీడు చూచినట్లు వీరి కండ్లను తెరవమని ప్రార్థన చేయగా యెహోవా వారి కండ్లను తెరవజేసెను గనక వారు తాము షోమ్రోను మధ్య ఉన్నామని తెలుసుకొనిరి. అంతటి ఇశ్రాయేలు రాజు వారిని చూచి, నాయనా ఎలీషా దైవజనుడా, చంపమంటావా, నరకమంటావా, గొడ్డలతో కొయ్యమంటావా అని అడుగుతున్నాడు. మీకేమర్థమైంది ఇక్కడ? శత్రువులను తీసుకొచ్చి, మా సిరియా సైనికులను తీసుకొచ్చి ఇశ్రాయేలు దేశపు సైనికుల మధ్య కూర్చుండబెట్టాడు, నుంచోబెట్టాడు. అక్కడికి వెళ్ళి చిన్న ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ప్రభువా వీరందరి కళ్ళు తెరువు ప్రభువా అన్నాడు. అనగా అందరి కళ్ళు తెరవబడ్డాయి. అప్పుడు సిరియా దేశపు సైనికులు, అబ్బా మా కళ్ళు తెరవబడ్డాయి సంతోషిస్తూ చుట్టూ చూడు ఎవరున్నారు? చుట్టూ అన్ని వైపులు ఎవరున్నారు?
ఇశ్రాయేలు సైనికులు ఉన్నారు. కత్తులు పట్టుకొని, ఈటెలు పట్టుకొని, బల్లెం పట్టుకొని కోపంతో, మా దైవజనుడు మంచి పని చేశాడు, ఇప్పుడు దొరికినోడు దొరికినట్టుగా చంపేద్దాం, నరికేద్దాం, జైల్లో వేసేద్దాం అనుకుంటూ ఉంటే ఇంకా ఎవరు మాట్లాడకపోతుంటే రాజుగారు, ఇస్రాయేల్ దేశ సైనికుడు, ఇస్రాయేల్ దేశపు రాజు అంటున్నాడు, నాయనా దైవజనుడా, మా కోసం ఇంత మేలు చేసావా, వీరిని చంపేద్దామా అని అడుగుతున్నాడు. అప్పుడు ఎలీషా అంటున్నాడు, కాదు కాదు, వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టు. మీకు అర్థమవుతుందా? వచ్చిన వాళ్ళందరికీ, మీకు అర్థమవుతుందా? చంపడానికి వచ్చిన వాళ్ళకి ఏం చేస్తున్నాడు?